నమస్తే. ఈ వర్షాకాలంలో గర్భిణులు అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండాలంటే డాక్టర్స్ చెప్పినవే కాకుండా నేను కూడా కొన్ని రకాల జాగ్రత్తలు ఈ వీడియోలో చెప్తున్నాను. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో గర్భిణులకి అనేకమైన అనారోగ్య సమస్యలు రావచ్చు. ఎందుకంటే వర్షం పడతా ఉంటుంది, వర్షంలో తడవడము, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏ నీళ్లు పడితే ఆ నీళ్లు తాగడము, వీటి వల్ల అనేక రకమైన సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఫీవరు, జలుబు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇటువంటి ఏమీ లేకుండా ఉండాలంటే డెలివరీ అయ్యేదాకా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదయాన్నే లేవడానికి గర్భిణులు కొంతమంది బద్దకిస్తుంటారు, కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ప్రొద్దున్నే లేచి చిన్న చిన్నగా ఏమైనా ఎక్సర్సైజులు చేయడం వలన చాలా మంచిది. అలా ఎక్సర్సైజ్ చేశాక ప్రతిరోజు ఒకే టైంకి బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. ఈ కాలంలో దాహం వేయకపోవచ్చు, కానీ బాడీని డీహైడ్రేట్గా ఉంచుకోవాలంటే తప్పనిసరిగా రెండు నుంచి మూడు లీటర్ల వాటరు తీసుకోవాలి. మార్నింగ్ నుంచి పడుకునే వరకు ఈ రెండు నుంచి మూడు లీటర్ల వాటర్ తీసుకోవడం వలన ఉమ్మ నీరు కూడా చక్కగా ఏర్పడడానికి, బాడీలోనూ డీహైడ్రేట్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. నీళ్లు చల్లటి నీళ్లు కాకుండా కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకున్న నీళ్లు, గోరువెచ్చని నీళ్లు తాగడం వలన ఎటువంటి ఈ జలుబు లాంటివి చేయకుండా ఉంటాయి. అలాగే కాఫీ టీల్ని బాగా తగ్గించేయాలి. కొబ్బరి నీళ్ళు, సూప్స్, కొన్ని ఫ్రెష్గా ఉన్న జ్యూసులు, అంటే జ్యూస్ ఎప్పుడు మనం ఆరెంజ్ అయినా ఏ జ్యూస్ అయినా తీసిన అరగంటలోపే తాగడం వలన దానిలో ఉన్న పోషకాలు మన బాడీకి అందుతాయి. చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టి ఆరెంజ్ జ్యూసులు అవిని, బత్తాయి జ్యూసులు లాంటి బయట నుంచి కొనుక్కొచ్చి ప్యాకెట్లో ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడో తాగుతూ ఉంటారు. దానివల్ల మనకి ఏమీ పోషకాలు అందవు. ఏ జ్యూస్ అయినా మనం తీసుకున్న అరగంటలోపే మనం త్రాగాలి. అప్పుడు ఆ జ్యూ వాటిల్లో ఉన్న ఫ్రూట్స్లో లేకపోతే వెజిటేబుల్స్లో ఉన్న విటమిన్స్ అన్నీ మనకి కరెక్ట్గా మన బాడీకి అందుతాయి. అలాగే టైంకి డాక్టర్స్ చెప్పినట్టు మెడిసిన్స్ వేసుకోవాలి, వాటిని అశ్రద్ధ చేయకూడదు. అలాగే చేతులు భోజనం చేసే ముందు చే తర్వాత శుభ్రంగా సోప్తో చేతులు కడుక్కోవాలి. ఏదైనా ముట్టుకున్నా కూడా మనం చేతులు కడుక్కోవడం చాలా మంచి పద్ధతి. ప్రతిరోజు సూర్యకిరణాలు తగిలేటట్టు ఒక అరగంట కూర్చోవడం వలన విటమిన్ డి అంది గర్భిణీలుకి, పిల్లలకి మంచి ఎముకలు, పళ్ళు అన్నీ చక్కగా ఏర్పడడానికి కూడా ఈ విటమిన్ డి అవసరమవుతుంది.
అలాగే గర్భిణీలకు చర్మ సంబంధ సమస్యలు వస్తాయి కాబట్టి వాటికి సహజ సిద్ధమైన కోకోనట్ ఆయిల్ లాంటివి రాసుకుంటూ ఉండాలి. మాయిశ్చ మాయిశ్చరైజర్స్ రాసుకుంటారు, కానీ నా అడ్వైజ్ ఏంటంటే మంచి కొబ్బరి నూనె, ఆడించిన కొబ్బరి నూనె వాడడం వలన మన చర్మాన్ని సంరక్షించుకోవచ్చు. ఇప్పటి వరకు మీకు బయట ఆహారం తినడం అలవాటు ఉంటే ఈ గర్భం దాల్చినప్పటి నుంచి పూర్తిగా బయట ఆహారాన్ని వదిలేయండి. ఎందుకంటే బయట దొరికే పానీపూరీలు వాటిల్లో అయితే ఆ పానీలో ఏం కలుపుతారో, ఎలాంటి వాటర్ వేస్తారో తెలియదు కాబట్టి వాటి వల్ల డయోరియా, తర్వాత జాండీస్ లాంటివి, కామెర్లు లాంటివి, లేకపోతే కడుపులో నొప్పి లాంటివి, అమీబా లాంటివి ప్రవేశించి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. గర్భిణీగా ఉన్న స్త్రీ చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి బయట ఆహారాన్ని పూర్తిగా మానివేయాలి. అలాగే బజ్జీలు లాంటివి, వళ్ళు లాంటివి బయటివి తినకూడదు. ఎందుకంటే ఆ నూనె, వేడి చేసిన నూనెని మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉంటారు కాబట్టి వాటి వల్ల కూడా చాలా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో వండిన ఆహారాన్ని వేడివేడిగా తినాలి. అలాగే మొలకలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, చికెను, చేపలు, గుడ్లు, గింజలు ఇలాంటివి ఆహారంలో చేర్చుకోవాలి. తప్పనిసరిగా మీకు ఏదో ఒక ఎక్సర్సైజు ఉండాలి. ఎక్కువ జనం ఉన్న ప్లేసెస్కి, గుంపుగా ఉన్న చోటకి వెళ్ళకపోవడమే మంచిది. ఎటువంటి ఇన్ఫెక్షన్స్కి లోను కాకుండా మీ ఆరోగ్యాన్ని మీరు సంరక్షించుకోండి. పండంటి బిడ్డని ఎత్తుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకే టైంకి తీసుకోవాలి. అలాగే లంచ్ కూడా ఒకే టైం తీసుకోవాలి. నైట్ డిన్నరు తప్పనిసరిగా ఎయిట్ లోపే తినాలి. దీనివల్ల పడుకునే టైంకి మీకు డైజెషన్ అయిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.